హాయ్ అండి, ఇప్పుడైతే ఈ టాప్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇది లెగ్గిన్స్ మీదకి కానీ జీన్స్ మీదకి కానీ కిడ్స్కి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టేసుకోండి. 6 ఇంచెస్ కానీ 6.5 ఇంచెస్ కానీ పెట్టేసుకోండి, ఓకేనా. విడ్త్ వచ్చేసి మీకు 11, 11.5, 11 ఉంటే సరిపోతుందండి, ఓకేనా. మీ చెస్ట్, పిల్లల చెస్ట్ ఉంటుంది కదా, అది ఎంత ఉంటే అంత తీసుకోండి. ఇప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోండి. హ్యాండ్స్కి ఎలా ఫోల్డింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి, ఓకేనా. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టానండి. 6 years, 5 to 6 years బేబీకి వచ్చేస్తుంది. నెక్ విడ్త్ 2 ఇంచెస్, డీప్ వచ్చేసి 3.5 పెట్టానండి. నేను స్లోగానే చూపిస్తానండి, అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఫ్రాక్ చాలా ఈజీగా ఉంటుందండి. ఇది టాప్ అనేది 1 అవర్లో మనం కట్ చేసి కుట్టేసుకోవచ్చు. ఇలా బాక్స్ డ్రా చేసుకొని మీకు ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోండి. నేనైతే రౌండ్ నెక్కే ఇచ్చానండి, బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఇచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు నడుము దగ్గర ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. అంటే మనం బ్లౌజ్లకి ఇలా తీస్తాం కదా క్రాస్, దీన్ని కూడా అలా తీసేసుకోండి, బాగుంటుంది ఫిట్టింగ్ అనేది, ఓకేనా. ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత మనకు నెక్ దగ్గర కూడా షోల్డర్ వైపు, అంటే హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అటువైపు స్లోప్ ఇవ్వండి. మామూలుగా అయితే బ్లౌజులకి డీప్ నెక్ బ్లౌజులకి నెక్ వైపు స్లోప్ ఇస్తాం కదా, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వైపు స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు కట్ చేసుకోండి నెక్, ఓకేనా. మీరు ఒకవేళ నెక్ డీప్ సేమ్ పెట్టుకోకుంటే, ఒకవేళ ఫ్రంట్ 6 ఇంచెస్ సారీ 4 ఇంచెస్ పెట్టుకొని బ్యాక్ 3 ఇంచెస్ పెట్టారనుకోండి, మనం తక్కువ డీప్ పెట్టుకుని ఫస్ట్ కట్ చేసుకోవాలి, ఓకేనా. నేనైతే రెండు ఈక్వల్ పెట్టేసుకున్నాను కాబట్టి నెక్స్ అనేవి ఒకేసారి కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర ఇలా క్రాస్గా ఉంటే బాగుంటుందండి. నాకు కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి రెండింటికి వస్తుందండి పీసులు అనేవి. ఇలా ఒకటి ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి అనమాట. ఇందులో ఒకటి తీసేసి బ్యాక్ పార్ట్కి నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడం కోసం ఇప్పుడేం కట్ చేయకండి, జస్ట్ మార్కింగ్ చేసి పెట్టుకోండి. మన మెయిన్ పీస్ మీద జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను వేరే విధంగా కట్ చేసుకున్నాను, అది కొంచెం టైట్ అయింది, అందుకని నేను ఇక్కడైతే వేరే విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ మీరు మీ నడుము లూజ్ ఎంత ఉంటే అంత తీసేసుకోండి. ఇలా క్రాస్గా హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా వేస్తాం కదండి, సేమ్ అదే విధంగా లైనింగ్ అనేది ఇలా కట్ చేసుకోండి, ఓకేనా. అర్థమైంది కదా. ఇప్పుడు మనం పీస్ కట్ చేసుకున్నాం కదా, అది ఫోల్డింగ్ మీద ఎంత ఉందో చూసుకొని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ గీసాను చూడండి, అది నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమైందంటే నాకు కాళ్ళ దగ్గర టైట్ అయింది. మీరు అలా కట్ చేసుకోకూడదని నేను చెప్తున్నాను. ఇలా క్రాస్గా హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా లాగా కట్ చేసుకోండి. ఓకేనా? పైన వచ్చేసి మీ నడుము లూజు ఎంత ఉంటే డివైడెడ్ బై 4 చేసుకొని ఇలా కట్ చేసుకోండి. అంటే హాఫ్ సర్కిల్ లాగా వచ్చేస్తుందండి మనకి. ఇలా ఓపెన్ చేస్తే అర్థమైంది కదా నేను చెప్పింది. మనం హాఫ్ సర్కిల్ ఫ్రాక్స్ ఇట్లా కట్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా లైనింగ్ కట్ చేసుకోండి. ఒకవేళ ఇలా కాకుండా మీరు కుర్చీలా కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా హాఫ్ సర్కిల్ కాకుండా మామూలుగా కుర్చీ ఫ్రాక్ కుట్టినప్పుడు ఎలా క్లాత్ తీసుకుంటామో సేమ్ అదే విధంగా క్లాత్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఇలా కార్నర్కి కిందికి 1.5 ఇంచు, పై విడుతు 1.5 ఇంచు, లెంత్ 1.5 ఇంచు అనేది చూసుకోండి. ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకోండి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట సైడ్స్కి. నేను ఎలా కట్ చేశానో ఇప్పుడు చూపిస్తానండి లైనింగ్ అనేది. మీరు ఆ మిస్టేక్ చేస్తారని నేను ముందే ఇది పేపర్ మీద చూపించాను అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నాకు 12 ఇంచెస్ ఉంది, విడత వచ్చేసి 18 ఇంచెస్ ఉంది. ఇలా ఫోల్డ్ చేసుకునేసరికి నాకు పైనుంచి కింది వరకు క్లాత్ ఈక్వల్గా ఉండేసరికి కాళ్ళ దగ్గర టైట్ అయిందని మర్చిపోయి అలా కట్ చేసుకున్నాను. మీరు అలా కట్ చేసుకోకూడదనే నేను ముందైతే పేపర్ కటింగ్ చేసి చూపించాను. ఇక్కడ కార్నర్ కింద పేపర్ మీద కటింగ్ చేసి చూపించాను కదా కరువు అనేది. ఇప్పుడు కిందికి 1.5 ఇంచు, విడుతు 1.5 ఇంచు పెట్టుకోండి. డీప్ 1.5 ఇంచు, విడుతు 1.5 ఇంచు పెట్టుకొని ఇలా కరువు తీసేసుకొని కట్ చేసుకోండి. పేపర్ కట్ చేసుకున్నారో సేమ్ అదే విధంగా ఈ మోడల్ కట్ చేసుకోకండి లైనింగ్ అనేది. ఓకేనా? మీ క్లాత్ ఒకవేళ మంచి క్లాత్ పలచగా లేకుండా థిక్ మామూలుగా డార్క్ ఉందనుకోండి, మీకు లైనింగ్ కూడా అవసరం లేదండి. డైరెక్ట్ మెయిన్ పీస్ ఒకటి కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా వచ్చింది కదా, నాకు కింద బగలు అనేది ఎక్కువ లేక గేరు కాళ్ళ దగ్గర కొంచెం టైట్ అయింది. మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేసి కుట్టేశానండి. ఇగో మీ పైన పీస్ ఉంది కదా, ఇలా అనేది మనకు సరిపోవాలన్నమాట లైనింగ్కి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ మీద ఎలా పెట్టి కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇది వచ్చేసి శారీలో బ్లౌజ్ పీస్ అండి. 75-80 సెంటీమీటర్సే ఉంది ఓన్లీ. 19 విడ్త్ హైట్ వచ్చేసి 19 ఇంచెస్, విడ్త్ వచ్చేసి 25 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ 2 లేయర్స్ అనమాట. 2 లేయర్స్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఓకేనా? మీకు ఒకవేళ లైనింగ్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు అండి. హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా అలా కాకుండా క్లాత్ ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోండి. లైనింగ్ మెయిన్ పీస్ అనేది సేమ్ కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ దగ్గర క్లాత్ లేకపోతే ఇందాక చూపించాను కదా అంబ్రెల్లా అనేది, అదని కట్ చేసుకోండి.
మీకు మామూలుగా లైనింగ్కి పైన నడుము లూజు కింద ఎంత ఎక్స్ట్రా పెట్టుకోవాలనే డౌట్ రావచ్చు. మీరు ఒకవేళ నడుము లూజ్ వచ్చేసి ఫోల్డింగ్ మీద 6 ఇంచెస్ ఉందనుకోండి, కింద వచ్చేసి 3 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. అర్థమైంది కదా? పైన ఒకవేళ 6 ఇంచెస్ ఉంటే మీ నడుము లూజు డివైడ్ బై 4 చేయంగా నడు 6 వచ్చింది అనుకోండి, కింద గేర్ వచ్చేసి దానికి 3 ఇంచెస్ అనేది యాడ్ చేయండి. అంటే 7, 8, 9 ఇంచెస్ అనేది పెట్టుకోండి కింద. ఇప్పుడు ఇలా కుర్చీలు అనేది పెట్టేసుకోండి. వీడియోలో చూస్తే అర్థమవుతుంది మీకు, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి top front part back part కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్నానండి. సారీ, సింగిల్ ఫోల్డింగ్ ఇది. ఇలా పెట్టేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అనేది వచ్చేస్తుంది. ఇలా మీరు వీడియోలో చూస్తుంటే మనకు క్లారిటీగానే ఉంటుందండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనం బ్లౌజ్కి ఎలా జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తానండి మీకు. ఇప్పుడు వచ్చేసి రాంగ్ సైడ్ వైపుకి పెట్టేసుకోండి. ఈ లైనింగ్ అనేది రాంగ్ సైడ్ వైపుకి పెట్టుకొని చుట్టూ కుట్టుకోండి, చుట్టూ కుట్టేసుకోండి, ఓకేనా? ఇది క్లాత్ పలచగా ఉందని లైనింగ్ వేసానండి. మామూలుగా నేను ఫ్రాక్స్ కుట్టంగా లైనింగ్ తెచ్చి అడ్జస్ట్ చేసి కుడుతున్నానండి. మిషన్ వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ అనమాట. క్లాత్ మిగిలిపోయిన క్లాతులతోని ఇలా కుట్టేసుకోవచ్చు. మనకి మనీ సేవ్ అవుతుంది, లుక్ కూడా బాగుంటుందండి. ఇది శారీలో బ్లౌజ్ పీస్ కాబట్టి నేను లైనింగ్ వేసాను. మీకు ఒకవేళ క్లాత్ తీసుకొచ్చుకొని ఇట్లా కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, వాటి అలాంటివి పలచగా లేనివి లైనింగ్ వేసుకోకుండా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చుట్టూ కుట్టేసుకోండి. కుట్టేసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోండి. లైనింగ్ అనేది రాంగ్ సైడ్ వైపుకి పెట్టేసుకోండి, రైట్ సైడ్ వైపు కాదు. రైట్ సైడ్ వైపు కూడా పెట్టి తిప్పేసుకోవచ్చు నెక్, షోల్డర్ అన్నీ. కానీ ఇది పలచగా ఉందండి క్లాత్, మనకి నెక్ దగ్గర పైపింగ్ అనేది వేసుకుంటే బాగుంటుంది అనమాట. హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ ఎక్స్ట్రా పీస్ వేసుకొని జాయిన్ చేసుకొని పైపింగ్ లాగా వేసుకుంటే రెడీమేడ్ లుక్ వస్తుంది అనమాట నెక్ దగ్గర. అందుకని నేను రాంగ్ సైడ్ వైపుకి జాయిన్ చేసి తర్వాత నేను చుట్టూ మనకు బ్లౌజ్లకి నెక్ దగ్గర ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా పై హెమ్మింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కి తీసుకోండి. తీసుకున్న తర్వాత మిడిల్కి ఒక మార్క్ చేసుకొని ఇది బ్యాక్ పార్ట్, ఒక బ్యాక్ పార్ట్లో ఇలా ఒక సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేయకండి. ఫస్ట్ అయితే అటు సైడు ఇటు సైడ్ కుట్టుకోండి. చాక్ పీస్ మార్క్ చేస్తాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ కుట్టుకున్న తర్వాత కట్ చేసుకుంటే మీకు మళ్ళీ కుట్టాల్సిన అవసరం ఉండదండి. క్లాత్ అటు ఇటు పోతుంటుంది. అలా కాకుండా మీరు మార్కింగ్ చేసుకొని అటు పావించు ఇటు పావించు గ్యాప్తో కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత మిడిల్కి కట్ చేసుకోండి. మళ్ళీ మీరు జాయిన్ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇది ఒక టిప్ అనుకోండి, బాగుంటుంది.
ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసేసుకోండి. ఓకేనా? నా లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి ఉక్స్ పట్టి అండి, రైట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీకు హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి అని దానికి తగ్గ క్లాత్ అనేది తీసుకోండి. విడత వచ్చేసి 2 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఉక్స్ పట్టికి 2 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. కాజా పట్టికి వచ్చేసి 3 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. హైట్ వచ్చేసి మీ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత ఉందో అంత అనేది కట్ చేసుకోండి. నేను ఇది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే క్లాత్ ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని ఉంటుంది కదా, చాలామందికి తెలియదు కాబట్టి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కాజాపట్టి కోసం నేనైతే మెయిన్ క్లాత్ కూడా తీసుకున్నానండి. ఉక్స్ పట్టికి అయితేనే ఒక లైనింగ్ ఒకటి సరిపోతుంది, కాజాపట్టికి అయితేనే మెయిన్ పీస్ కూడా ఉంటే బాగుంటుందండి లుక్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది జాయిన్ చేసుకోవాలి ఉక్స్ పట్టి. ఇదేమో కాజాపట్టి కోసం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఉక్స్ పట్టి కోసం అయితే మనం మెయిన్ పీస్ రైట్ సైడ్ నుంచి పెట్టుకోండి. రైట్ సైడ్ నుంచి హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ పెట్టి ఖర్చుతో కుట్టుకోండి. తర్వాత ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇంకో ఫోల్డింగ్ అనేది చేసుకోండి. మనం మామూలుగా బ్లౌజ్ కుడతాం కదండి, ఉక్స్ పట్టి కాజాపట్టి సేమ్ అదే విధంగా ఉంటుంది, డిఫరెన్స్ ఏం ఉండదు. ఒకవేళ మీకు ఇది కుట్టడం వచ్చనుకుంటే స్కిప్ చేసేయండి, నేను తెలియని వారి కోసం చూపించాను అంతేను. ఉక్స్ పట్టి అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టి వచ్చేసి మెయిన్ పీస్ మనం ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం కదా, లైనింగ్ మెయిన్ పీస్ అనేది అది కింది వైపు పెట్టుకొని కింది వైపు నుంచి మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది, కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ఫోల్డింగ్ చేసి మరలా ఇంకో ఫోల్డింగ్ అనేది చేసుకోండి. మనం కుట్టిన కుట్టు మీదకి వచ్చేటట్టు చూసుకోండి. ఫోల్డింగ్ అనేది చాలా వరకు అయితే అందరికీ తెలిసే ఉంటుంది ఉక్స్ పట్టి కాజాపట్టి వేయడం. మీ దగ్గర మిషన్ ఉంటే ఇట్లా క్లాత్ మిలిగిపోయిన దానితో కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. బయట కుట్టిస్తే 200 300 అనేది తీసేసుకుంటారు. దీనికి కూడా ఇలా వచ్చేసింది. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఎడ్జ్కి ఒక కుట్టు అనేది కుట్టుకోండి. జాయిన్ చేసుకుంటే మనం బాటమ్ పార్ట్ జాయిన్ చేయడం ఈజీ అవుతుంది. కింద జస్ట్ ఒక కుట్టు అనేది కుట్టుకోండి. కింద కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ అనేది చూపిస్తాను చూడండి. దీనికి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. మన బాడీ పార్ట్ ఎంత ఉందో విడుతూ అన్ని ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. అంతకి అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా క్లాత్ తక్కువ ఉంటే చిన్న చిన్న పెట్టుకోండి, క్లాత్ ఎక్కువ ఉంటే ఫోల్డింగ్ ఎక్కువ చేసుకోండి, అంతే ఏం లేదు. ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి విడుతూ 25 ఇంచెస్ ఉంది, హైట్ వచ్చేసి మీ పాప ఫ్రాక్ హైట్ ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. ఓకేనా? మీకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకు కరెక్ట్ సరిపోతే ఓకే. ఒకవేళ సరిపోకపోతే ఎక్కువైంది అనుకోండి క్లాత్ బాటమ్ బాడీ కింద బాటమ్ పార్ట్ ఎక్కువైంది అనుకోండి, ఇంకో ఫ్రిల్ అనేది పెట్టుకోండి. తక్కువైతే ఒక ఫ్రిల్ అనేది ఇప్పేసుకోండి, అంతే ఏం లేదు. ఇప్పుడు లైనింగ్ అనేది ఇలా జాయిన్ చేసుకోండి. లైనింగ్ అనేది మన నడుము దగ్గర ఈక్వల్గా పెట్టి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన జాయిన్ చేస్తున్నాం చూడండి లైనింగ్, అది ఏం మిస్టేక్ కదండి, జస్ట్ కింద అనేది గేర్ అనేది ఎక్కువ వచ్చేటట్టు పెట్టుకోండి, అంతే ఏం లేదు. అర్థమైంది కదా? నేను పైన గేర్ మామూలు నడుము లూజ్ ఎంత ఉందో అంతే ఎగ్జాక్ట్గా కట్ చేసుకున్నాను, అది కరెక్టే. కాకపోతే కింద అనేది గేర్ ఎక్కువ ఉంచుకోవాల్సి ఉంటుంది. నేను అది మర్చిపోయి కట్ చేశానండి లైనింగ్, తర్వాత అడ్జస్ట్ చేశాను. అందుకే మీకు పేపర్ మీద కటింగ్ చేసి చూపించాను అనమాట. మీరు ఇలా కుట్టుకుంటే మళ్ళీ మీకు మిస్టేక్ అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి రెండు జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టేసుకోండి. బ్యాక్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, సేమ్ అదేవిధంగా ఫ్రిల్స్ అనేవి రైట్ సైడ్ వైపు పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంటే బాగుంటుంది. ఫ్రిల్స్ అలా పెట్టేసుకొని మీ బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ ఎంత ఉంటే అంత విడుతుతోని ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇలా తీసేసుకొని ఇలా చూసుకోండి. మనం ఫ్రాక్స్ చూసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా చూసుకోవాలన్నమాట. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, ఒక్క ఫ్రిల్ అనేది పెట్టాను, అంతే ఏం లేదండి. ఓకేనా? అర్థమవుతుంది కదా చెప్పేది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోండి. పైన లైనింగ్ వచ్చేసి పైన మీ నడుము లూజ్ ఎంత ఉంటే దాన్ని డివైడెడ్ బై 4 చేసి మార్క్ చేసుకొని, కింద వచ్చేసి పైన ఎంత మార్క్ చేస్తే దానికంటే 3 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎక్స్ట్రా పెట్టుకొని క్రాస్గా కట్ చేసుకుంటే మీకు అంబ్రెల్లా కటింగ్ అనేది వచ్చేస్తుంది. 3 ఇంచులు అయితే సరిపోతుందండి, చిన్నపిల్లలే కదా, సరిపోతుంది అనమాట. క్లాత్ తక్కువ ఉన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ అలాగా క్లాత్ ఎక్కువ ఉందనుకుంటే మెయిన్ పీస్ ఎలా తీసుకున్నావో సేమ్ అదే విధంగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా డబల్ కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ కరువు తీసుకున్నాం కదండి మనం లైనింగ్కి, ఇలా కరువు అనేది కుట్టేసుకోండి. కరువు వరకే కుట్టేసుకోండి, కింది వరకు కుట్టేసుకోకండి. జస్ట్ కరువు మనం తర్వాత హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా, దానికోసం రెండు ఈక్వల్గా పెట్టేసుకొని ఓన్లీ కరువు వరకు కుట్టుకోండి. కరువు షేప్ ఉంది కదా, ఆ చుట్టూ ఇలా కుట్టేసుకోండి. సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇలా వచ్చేసింది కదా. సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఇలా కుట్టేసుకుంటున్నాను అనమాట. జస్ట్ కర్వే అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇది పదే పదే మనం తర్వాత బాడీ పార్ట్కి అటాచ్ చేసిన తర్వాత చుట్టూ అనేది మనం హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
పట్టి జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందండి. అందుకని చెప్తున్నాను మరీ మరీ. జస్ట్ కరువు వరకు ఇలా కుట్టేసుకోండి. నెక్స్ట్ టైం ఉంటే ట్రిమ్ చేసుకోండి లైనింగ్ కంటే. ఇప్పుడు వచ్చేసి ఇలా తీసుకొని ఒక ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి. సపోజ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా జాయిన్ చేసుకోండి. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ అనేవి పై వైపుకి ఉండాలండి. ఓకేనా? ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇట్లా నీట్గా కట్ చేసుకోండి. మనం ఫ్రాక్స్కి, కుర్చీల ఫ్రాక్స్కి ఎలా జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఏం లేదు, బాడీ పార్ట్ ఒక్కటి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బాటమ్ పార్ట్ మనం ఫ్రాక్స్ ఎలా కుట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఉంటుంది, ఏముండదండి చేంజ్. ఇలా మనం 1 అవర్లో కుట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టంగా మిలిగిన లైనింగ్ అండి. ఇది కొద్దిగా ఉంటే అడ్జస్ట్ చేసి కుట్టేసాను అనమాట. ఇలా మన దగ్గర మిషన్ ఉంటే ఎలా అంటే అలా కుట్టేసుకోవచ్చు. ఇది బయట కుట్టిస్తే 300 దాకా తీసుకుంటారండి. మళ్ళీ లైనింగు ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటారు వాళ్ళు. మనం ఫ్రెష్ కొత్తగా తెచ్చుకోవాల్సిందే. ఇలా శారీలో మిలిగిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, 80 సెంటీమీటర్స్తోని ఒక ఫ్రాక్ ఒక టాప్ అయితే వచ్చేసింది పాపకి. 5 to 6 years వరకు కూడా వస్తుందండి. నేను కొంచెం లెంత్ అనేది ఎక్కువ పెట్టాను, మీ పాప హైట్ని బట్టి మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఖర్చు అనేది బాడీ పార్ట్ వైపుకి పెట్టేసి కుట్టు అనేది కుట్టుకోండి. మనం ఇందాక జాయిన్ చేసుకుందాం కదా ఫ్రిల్స్, దానికంటే ఒక పావించు పైకి అనేది ఖర్చు పైకి పెట్టేసుకొని రైట్ సైడ్ వైపు ఇలా కుట్టుకోండి. మనకి ఎత్తినట్టు లేకుండా బాగుంటుంది ఫ్రాక్ వేసుకున్నప్పుడు కూడా. సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇలా కుట్టేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా అయిపోతుందండి. డబల్ కుట్టేసుకోండి, వేసుకుంటే మనకి పిగిలిపోకుండా ఉంటుంది. మళ్ళీ కుట్టుకునేటప్పుడు ఫ్రిల్స్ ఫోల్డ్ కాకుండా చూసుకోండి. లోపల రాంగ్ సైడ్ అనేవి కింద పైన ఉన్నాయండి, మిడిల్లో వచ్చేసి రైట్ సైడ్ ఉన్నవి. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా సేమ్ ఖర్చులు బాడీ పార్ట్ వైపు పెట్టేసుకొని మనం ఇందాక ఫ్రిల్స్ పెట్టాం కదా, దానికి కొంచెం పైన పావించు గ్యాప్తోని ఇలా కుట్టుకోండి. మనకి ఎత్తినట్లు లేకుండా బాగుంటుంది ఫిట్టింగ్. ఇక్కడ ఉక్సుపట్టి కాజపట్టి వచ్చిన దగ్గర లావు ఉంటుంది కదా, పాదాన్ని లేపి చిన్నగా కుట్టుకోండి, లేకపోతే సూది ఇరిగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది టాప్ అనేది.
నేను చెప్పినట్టు కుట్టుకోండి. కట్ చేసి కుట్టుకోవడం రెండు నా పద్ధతిలో చేసుకుంటే మీకు ఈజీ అవుతుందన్నమాట. కటింగ్ ఒకరిది స్టిచ్చింగ్ ఒకరిది పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఏదైనా ఒక వీడియో చూసినప్పుడు నాది కానీ ఇంకో ఎవరిదైనా కానీ కటింగ్ స్టిచ్చింగ్ వాళ్ళదే ఉండేటట్టు చూసుకోండి. అలా అయితే మీకు ఏం డౌట్స్ ఉన్నా అలానే క్లారిఫై అవుతాయి అన్నమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదండి, కటింగ్ అనేది ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. అందుకని ఎవరి మెథడ్లో కటింగ్ చేస్తే వాళ్ళ మెథడ్లో స్టిచ్చింగ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్కి హ్యాండ్స్ వైపుకి మనం పైపింగ్ చేసుకోవాలి. అంటే మనం బ్లౌజ్కి నెక్కి ఎలా పట్టి వేస్తామో సేమ్ అదే విధంగా క్రాస్ పట్టి తీసుకొని ఇక్కడ నింద కరువు కట్ కుట్టుకోండి అని చెప్పాను కదా, దానికోసం అండి. ఇప్పుడు చూడండి, ఆ కరువు దగ్గర నుంచి మనం ఇలా లైనింగ్ పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి పట్టి. అర్థమైంది కదా? క్రాస్ పట్టి తీసుకొని ఇక్కడ కరువు తిరిగిన చోట నుంచి ఇలా హ్యాండ్స్కి అనేది చుట్టూ ఇలా కుట్టేసుకోండి. క్రాస్ పట్టి తీసుకోండి. తీసుకునేటప్పుడు ఈజీగా టర్న్ అవుతుంది మనకి. నెక్కి ఇవతల సైడ్ కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలన్నమాట. నిదానంగానే చూపిస్తున్నానండి, కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టుకోవాలి కదా. ఏమైనా కామెంట్స్ ఉంటే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఇలా ఖర్చులు ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. ఇచ్చుకునేటప్పుడు జాగ్రత్త అండి, మనం కుట్టిన కట్టు కానీ కింద మనకి ఫ్యాబ్రిక్ ఉంటుంది, అది కట్టు కాకుండా చూసుకోండి. ఇప్పుడు పట్టి అనేది అటు సైడ్ పెట్టేసుకొని ఆ పట్టి మీద చివరికి ఇలా కుట్టేసుకోండి, మనకి ఈజీగా టర్న్ అవుతుంది. చివరికి వేసుకోండి, మనం కుట్టుకున్న దగ్గర చివరికి వేసుకోండి. మెయిన్ పీస్ మీద పడకూడదు, అది లైనింగ్ మీదనే పడాలి ఆ కుట్టు అనేది. మీ పాప హైట్ ఎంత ఉంటే అంత హైట్ అనేది తీసుకోండి, ఓకేనా? ఇది లోపలికి మలిచేసుకొని ఇంకో కుట్టు అనేది వేసుకోండి. పావించు గ్యాప్తో వేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. చిన్నపిల్లలే కాబట్టి మనకి రెడీమేడ్ లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు రెడీమేడ్కి ఇలాగే పట్టి వేసి కుట్టేస్తారు కదా, మనం ఫ్యాబ్రిక్ తిప్పేసుకున్నాం అనుకోండి అంత లుక్ రాదండి. ఇలా జాయిన్ చేసుకొని మళ్ళీ సపరేట్ పట్టి వేసుకుంటే మనకి రెడీమేడ్ లుక్ వస్తుంది. ఎక్కువ రోజు కూడా స్టిఫ్గా మంచిగా చినగకుండా ఉంటుందండి. ఇలా కుట్టుకున్న తర్వాత సేమ్ నెక్కుకి ఈ హ్యాండ్స్కి ఇంక సెకండ్ హ్యాండ్ కూడా అలా కుట్టేసుకున్న తర్వాత నాకు ఇలా వచ్చేసింది. ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవడం ఏం లేదండి.
ఇలా పెట్టేసుకొని మనకు ఫ్రాక్స్ సైడ్ జాయింట్ ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా మీ పిల్లల మెజర్మెంట్ని బట్టి సైడ్ జాయింట్స్ అనేది చేసుకోండి. ఓకేనా? లైనింగ్ మెయిన్ పీసు ఒక 2 ఇంచెస్ వరకు కలిపి కుట్టుకొని తర్వాత లైనింగ్ అనేది పక్కకనండి. తర్వాత మెయిన్ పీస్ మీదనే కుట్టుకోండి. అర్థమైంది కదా? చంక దగ్గర నుంచి ఇక్కడ నడుము దగ్గర 2 ఇంచుల వరకు లైనింగ్ మెయిన్ పీసు కలిపి కుట్టుకొని తర్వాత లైనింగ్ కిందిది కిందికి పైన పక్కకనేసి ఓన్లీ మెయిన్ పీస్ మాత్రమే కుట్టుకోండి. తర్వాత మెయిన్ పీస్ అనేది లోపలికి అనేసుకొని లైనింగ్ కుట్టుకోండి. అర్థమైంది కదా? ఎందుకంటే లైనింగ్ తక్కువ తీసుకుంటాం, మెయిన్ పీస్ ఎక్కువ తీసుకుంటాం కదా, రెండు కలిపి కుట్టుకుంటే బగలు అనేది ఎక్కువ ఉండదండి, కాళ్ళ దగ్గర టైట్ అవుతుంది. ఇంకో లైనింగ్ ఇలా కట్ చేసుకొని పాపకి వేసేసరికి టైట్ అనిపించింది, టైట్ అయ్యేసరికి మళ్ళీ ఇప్పి కుట్టానండి. అందుకే మీకు పేపర్ మీద కటింగ్ చేసి చూపించాను లైనింగ్ ఎలా కుట్టుకోవాలని, కట్ చేసుకోవాలని. మీరు ఇదే మిస్టేక్ ఈ వీడియో చూసి ఇదే మిస్టేక్ చేస్తారని నేను ఇంకో పేపర్ మీద చూపించాను అనమాట. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇట్లా చంక దగ్గర ఈక్వల్గా పెట్టేసుకొని ఒక 2 ఇంచుల వరకు లైనింగ్ మెయిన్ పీసు కలిపి కుట్టుకోండి. మనం ఫ్రాక్స్ సైడ్ జాయింట్స్ ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా ఉంటుందండి, ఏం తేడా ఉండదనమాట. ఇలా 2 ఇంచెస్ వరకు ఉంచుకొని రఫ్ ఇచ్చుకొని లైనింగ్ని ఇలా తీసేసుకోండి. పక్కకు అనేసుకుంటే ఓన్లీ మెయిన్ పీస్ మీద కుట్టుబడాలి. ఇప్పుడు ఇక ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి. ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు ఫోల్డింగ్ చేసి కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇది మా పాపకే అని నేను ఫోల్డింగ్ చేయట్లేదండి, కస్టమర్కి అయితే ఖచ్చితంగా ఫోల్డింగ్ చేసి కుట్టేదాన్ని. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మెయిన్ పీస్ అనేది లోపలికి అనేసుకొని ఓన్లీ లైనింగ్కి కుట్టేసుకోండి. ఇక చూడండి ఎంత బాగుందో పాప ఫ్రాక్ టాప్ అనేది. మనకి ఏ ఖర్చు కాలేదండి. మిగిలిపోయిన లైనింగు బ్లౌజ్, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ వేస్ట్గా పడిపోతుంది కదా అప్పుడప్పుడు మనం కుట్టించుకోం కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మా అమ్మమ్మదండి, తను 2x2 piece తెచ్చుకొని కుట్టించుకుంటుంది ఎప్పుడైనా బ్లౌజులు. నన్ను యూజ్ చేసుకోమని నాకు ఇచ్చేసింది అనమాట. ఇప్పుడు చుట్టూ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఓకేనా? అంతే అండి, మనకు ఫ్రాక్ టాప్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నేనైతే కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. నేను పైన తర్వాత బౌ ఇచ్చానండి, బౌ కూడా పెట్టాను. క్లాత్ కొంచెం మిలిగింది, కొద్దిగా అంటే కొద్దిగా మిలిగింది. నేను బౌ ఇచ్చాను తర్వాత. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. Thank you for watching.